om shanti. ఈరోజు సెప్టెంబర్ 1వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరు ఈ పురుషోత్తమ సంగమ యుగంలోనే ఉత్తమోత్తమ పురుషులుగా అవ్వాలి. అందరికంటే ఉత్తమ పురుషులు ఈ లక్ష్మీనారాయణులు. అలాగ మీరు తయారు కావాలి అంటున్నారు బాబా. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రి జత జతలో ఏ గుప్త కార్యం చేస్తున్నారు? సమాధానం: ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన, దైవీ రాజ్య స్థాపన. మీరు తండ్రితో కలిసి గుప్తంగా ఈ పని చేస్తున్నారు. తండ్రి తోట యజమాని. వారు వచ్చి ముళ్ళ అడవిని పుష్పాల తోటగా తయారు చేస్తున్నారు. ఆ తోటలో భయంకరమైన దుఃఖాన్నిచ్చే వస్తువులేవి ఉండవు అంటున్నారు బాబా. ఈరోజు పాట చివరికి ఆ రోజు నేటికి వచ్చింది. అంటే పిల్లలు తండ్రిని పొందినటువంటి రోజు వచ్చింది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మీ ఈశ్వరీయ ఆత్మిక పుట్టినరోజును జరుపుకోవాలి. ఆత్మిక సంబంధం ఉండాలి, రక్త సంబంధం కాదు. అసురి భౌతిక పుట్టినరోజును క్యాన్సిల్ కూడా చేయాలి, అది మళ్ళీ గుర్తు రాకూడదు అంటున్నారు బాబా. రెండవ పాయింట్, ఇప్పుడు మీ బ్యాగేజీని భవిష్యత్తు కొరకు తయారు చేసుకోవాలి. మీ ధనాన్ని భారతదేశాన్ని స్వర్గంగా చేసేందుకు ఉపయోగించాలి. మీ పురుషార్థం ద్వారా స్వయానికి రాజ్య తిలకాన్ని ఇచ్చుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, స్నేహము మరియు సహయోగం యొక్క విధి ద్వారా సహజ యోగి భవ. వరదానం యొక్క వివరణ, బాప్దాదాకు పిల్లల స్నేహం ఒక్కటే ఇష్టమైనది. ఎవరైతే యజ్ఞ స్నేహిలు మరియు సహయోగులుగా అవుతారో వారు సహజ యోగులుగా స్వతహాగానే అయిపోతారు. సహయోగమే సహజ యోగము. దిల్వాలా తండ్రికి హృదయపూర్వక స్నేహము మరియు హృదయపూర్వక సహయోగమే ప్రియమైనది. చిన్న హృదయం గలవారు చిన్న వ్యాపారం చేసి సంతోషిస్తారు. విశాల హృదయం గలవారు విశాలమైన లేక బేహద్దు వ్యాపారం చేస్తారు. విలువ స్నేహానికి ఉంది, కానీ వస్తువుకి కాదు. అందుకే సుధాముని అటుకులు మహిమ చేయబడ్డాయి. అలా భలే ఎవరు ఎంత ఇచ్చినా కానీ స్నేహం అంటే ప్రేమ అనేది లేకపోతే జమ అవ్వదు. ప్రేమతో కొంచెం జమ చేసినా అది పదమాలుగా అయిపోతుంది అంటున్నారు బాబా. స్లోగన్: సమయము మరియు శక్తి వ్యర్థం అవ్వకుండా ఉండాలంటే మొదట ఆలోచించి తరువాత చేయండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.